అందరికీ నమస్కారం. ఓం నమః శివయ్య. సర్వమాసాలలో ఉత్తమమైనది కార్తీక మాసము. ఈ మాసములో శివుని పూజ చేస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. విష్ణు పురాణం, స్కాంద పురాణం, శివపురాణంలలో కార్తీక మాసముని విశిష్టత విశదీకరించబడింది. ఇది శ్రీహరి హరుల రెండు ఆరాధనకు ప్రత్యేకమైన కాలం. దేవతలు, ఋషులు, మునులు అన్నివేళలా ఈ మాసాన్ని దేవతల ప్రియమైన కాలం అని కీర్తిస్తారు. ఈ మాసములో ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి, దీపదానం చేసి, శివలింగార్చన చేయుట ముక్తిని ఇస్తుంది. పురాణములో ఒకసారి దేవతల సభలో దేవేంద్రుడు ప్రశ్నించాడు, భూలోకమునందు ఏ మాసములో చేసిన పూజ అత్యుత్తమం? అప్పుడు శ్రీమహాదేవుడు స్వయంగా ప్రకటించాడు, కార్తీక మాసములో చేసిన అర్ధరాత్రి దీపారాధన నాకిష్టమైనది. అతడు వివరించాడు, ఈ మాసంలో దీపం వెలిగించడం అంటే అజ్ఞానాంధకారాన్ని తొలగించటం, భక్తి వెలుగును రగిలించటం. ఒకసారి హిమవంతుడి కుమార్తె పార్వతీదేవి శివుని అడిగింది, ప్రభో, కార్తీక మాసములో దీపదానం చేసిన పుణ్యం ఎంత? శివుడు చిరునవ్వుతో అన్నాడు, గంగా స్నానం, దానం, యజ్ఞం, వ్రతం చేసిన పుణ్యమంతా ఒక్క దీపదానంలో లభిస్తుంది. ఆదివరాహ పురాణంలో ఉంది, కార్తీక మాసములో శివలింగం పూజించి ఒక దీపమైనా వెలిగించినవాడు యమలోకమునకు ఎప్పటికీ వెళ్ళడు. ఒకసారి భూమిపై ఒక బ్రాహ్మణుడు పాపపరుడు ఉండేవాడు. అతడు దానమూ చేయలేదు, పూజయూ చేయలేదు. కాని యాదృచ్ఛికంగా ఒక కార్తీక సాయంత్రం అతడి గుడిసెలో దీపం వెలిగింది. మరణానంతరం యమదూతులు వచ్చి అతనిని తీసుకెళ్లగా మధ్యలో శివదూతులు వచ్చి అడ్డుకున్నారు. శివదూతులు చెప్పారు, ఈవాడు కార్తీక దీపం వెలిగించాడు, అటువంటి వాడు యమలోకానికి అర్హుడు కాదు. అలా ఒక చిన్న దీపం వెలిగించిన పుణ్యంతో అతడు కైలాస ప్రాప్తి పొందాడు. అందుకే కార్తీక మాసములో భక్తులు తమ ఇళ్లలో, దేవాలయాలలో, నదీ తీరాలలో దీపాలు వెలిగిస్తారు. ప్రతి సాయంత్రం ఓం నమః శివాయ అని జపిస్తూ నూనె దీపాలు వెలిగించడం ఆధ్యాత్మికంగా గొప్పది. కార్తీక మాసంలో మరొక ముఖ్యమైన పూజ రుద్రాభిషేకం. శివలింగం మీద పాలు, తేనె, బెల్లం, గంగాజలం పోసి పూజిస్తారు. ఈ పూజ వల్ల శరీరంలోని దోషాలు తొలగి మనస్సు ప్రశాంతమవుతుంది. భక్తులు ఈ నెలలో స్త్రీ పురుష భేదం లేకుండా శివుని ఆలయమునకు వెళ్లి కార్తీక దీపారాధన చేస్తారు. కార్తీక స్నానం కూడా ఈ మాసపు ప్రధాన క్రతువు. పుణ్యనదుల్లో లేదా ఇంట్లోనే స్నానం చేసి శివార్చన చేయవచ్చు. ఈ మాసములో ఉషోదయం స్నానం అంటే భక్తి యొక్క ప్రతీక.
అది వ్రతదీక్ష యొక్క చిహ్నం. భాగవత పురాణంలో ఉంది, శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి కార్తీక మాసములో దమోదర వ్రతం ఆచరించాడు. అందువల్ల ఈ మాసముని దమోదర మాసం అని కూడా పిలుస్తారు. శివుడు, విష్ణువు ఇద్దరూ ఈ మాసములో ప్రత్యేకంగా ఆరాధించబడతారు. శివుడు అన్నాడు, హరిని పూజించినవాడు నన్ను సంతోషపరుస్తాడు, నన్ను పూజించినవాడు హరిని సంతోషపరుస్తాడు. ఈ మాసములో ఏకాదశి వ్రతం, పౌర్ణమి దీపారాధన, వనభోజనాలు, తులసి పూజలు ప్రధానమైనవి. భక్తులు ఇళ్ళు, వీధులు, దేవాలయాలు దీపాలతో అలంకరించి ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తారు. పార్వతీదేవి ఈ మాసంలో శివుని తపస్సు చేసిందని కథ ఉంది. ఆమె దీపదానం చేసి రుద్రనామం జపించి శివుని కటాక్షాన్ని పొందింది. శివుడు ఆమెను కరుణించి వరమిచ్చాడు. ఇది నీకు ప్రియమైన మాసం అవుతుంది, దీనిలో పూజ చేసినవారు నీ కటాక్షం పొందుతారు. ఇది విన్న దేవతలు అన్ని వైపులా హరహర మహాదేవ అంటూ జపించాయి. ఈ మాసంలో ఉపవాసం, అహింస, దానం, భక్తిభావం అనుసరించడం పరమావశ్యకం. భక్తులు ఈ నెలలో పులుసు, మాంసం, మద్యపానం వదిలి శాకాహారం పాటిస్తారు. దీపదానం అంటే కేవలం వెలుగు కాదు, అది మనలోని ఆత్మజ్యోతిని వెలిగించడం. ప్రతి దీపం ఒక పాపాన్ని దహనం చేస్తుందని శాస్త్రం చెబుతుంది. కార్తీక పౌర్ణమి నాడు దీపావళి కంటే విశిష్టమైన రాత్రి అని భావిస్తారు. ఆ రాత్రి గంగా స్నానం చేసి, శివపూజ చేసి, దీపారాధన చేస్తే పితృదేవతలు తృప్తి పొందుతారు. భక్తులు తులసి చెట్టు చుట్టూ దీపాలు వెలిగించి తులసి క్షేమం కోరుకుంటారు. తులసి, దీపం, శివలింగం ఈ మూడు కలయికే కార్తీక మాసములో మోక్షమార్గం. ఈ నెలలో వనభోజన వ్రతం కూడా ప్రసిద్ధి. భక్తులు అరణ్యమునకు వెళ్లి శివుని పూజించి భోజనం చేస్తారు. అది ప్రకృతితో ఏకత్వాన్ని పొందే సాధన. పురాణాలు చెబుతున్నాయి, యతః కార్తీక మాసముని ఆచరిస్తే అతనికి జన్మమరణములుండవు. శివుడు సాక్షాత్తు కార్తీక మాసం రూపంలో భూమిపై విహరిస్తాడని నమ్మకం. అందుకే భక్తులు ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి ఓం కార్తీకేశాయ నమః అంటూ పూజిస్తారు. భక్తులు భవద్వ్యామోహం నుంచి విముక్తి పొంది పరమపదాన్ని చేరుతారు. కార్తీకమాసం ముగిసిన తరువాత ఉత్పన్న ద్వాదశి నాడు దీపవ్రతం ముగిస్తారు. ఆ రోజు దీపారాధన సమాప్తి చేసి శివునికి నైవేద్యం సమర్పిస్తారు. భక్తి, కర్తవ్యము, పాపనాశము ఈ మూడు లక్షణాలతో కార్తీకమాసం జీవన పావిత్ర్యానికి మార్గదర్శకం.
అందుకే కార్తీక మాసం అనేది కేవలం ఒక కాలం కాదు, అది శివుని హృదయదీపం వెలిగించే పవిత్ర సౌభాగ్యము. సంక్షేపం. కార్తీక మాసములో ఒక దీపమైనా వెలిగిస్తే అది కోటి జన్మల పాపాలను దహనం చేస్తుంది. భక్తి భావముతో శివార్చన, దీపదానం చేయు భక్తులకు పరమేశ్వరుని కటాక్షము తప్పక లభిస్తుంది. మరిన్ని వాటి కోసం వెంటనే మన Devi vaibhavam ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.